జిల్లా వ్యాప్తంగా సున్నా నుంచి ఐదేళ్లలోపు చిన్నారులందరికీ తల్లిదండ్రులు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని తప్పనిసరిగా పోలియో చుక్కలు వేయించాలని జిల్లా కలెక్టర్ ఎం హరినారాయణ్ పిలుపునిచ్చారు. నగరంలోని జేవీఆర్ కాలనీ అర్బన్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో చిన్నారులకు పోలియో చుక్కలు వేసి పల్స్ పోలియో కార్యక్రమాన్ని కలెక్టర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మన దేశం నుంచి పోలియో మహమ్మారిని పూర్తిగా తరిమి కొట్టామని, ఇదే స్ఫూర్తిని కొనసాగించేందుకు తల్లిదండ్రులు సున్నా నుంచి ఐదేళ్లలోపు చిన్నారులందరికీ పోలియో చుక్కలు ఖచ్చితంగా వేయించాలని సూచించారు.
వరల్డ్ ఇమ్యునై ఇమ్యునైజేషన్ డే సందర్భంగా మన భారతదేశంలో ఏదైతే పోలియోని మనం వచ్చేసి పూర్తిగా ఇక్కడి నుంచి నిషేధం చేశామో దాన్ని కంటిన్యూ చేయాలనే ఒక ఉద్దేశంతో మన భారత ప్రభుత్వం అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కలిసి ఈరోజు ఈ వరల్డ్ ఇమ్యునైజేషన్ డే సందర్భంగా జీరో టు ఫైవ్ ఇయర్స్ పిల్లలందరూ కూడా ఈ పోలియో చుక్కలు వేసే కార్యక్రమం ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈరోజు ఈ ఏదైతే బూతులు ఏర్పాటు చేశారో ఈ బూతులో ఈ టీకాలు వేయించడం, రేపెల్లుండి గ్రామీణ ప్రాంతాల్లో అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో వచ్చేసి మూడు రోజులు ఈ కార్యక్రమం అనేది కొనసాగుతుంది. మన ప్రజలందరూ కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ చుక్కలు వేసుకోవడం వల్ల పిల్లలకి ఏమి ఇబ్బంది కలగదు, కానీ మంచి జరుగుతుందనేది మన అందరం కూడా గమనించాల్సిన అవసరం ఉంది. తల్లిదండ్రులు ఎవరైతే ఈ సున్నా నుంచి ఐదు సంవత్సరాల వయసు గల పిల్లలు ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రులు అందరూ కూడా ముందుకు వచ్చి ఖచ్చితంగా మీ పిహెచ్సి పరిధిలో కానీ, మీ యూపీహెచ్సి పరిధిలో కానీ, మీ సబ్ సెంటర్ పరిధిలో కానీ ఖచ్చితంగా ఈ యొక్క టీకాలు వేసుకోవాల్సిందిగా మీ అందరినీ కూడా కోరుతూ ఈ కార్యక్రమంలో సహకరిస్తున్న వైద్య శాఖ సిబ్బంది, అదేవిధంగా అంగన్వాడీ శాఖ సిబ్బంది అందరూ కూడా మరొకసారి అభినందిస్తూ.